పిఠాపురం మండలం మల్లం గ్రామంలో తను నారు వేసుకున్న మడిలో వాటిని పీకేసి తమని పొలాల్లోకి రానివ్వట్లేదని కుంపటాల చల్లారావు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మా తాత ముత్తాతల ఆస్తి, మేమంతా అన్నదమ్ములం, తండ్రి ఉమ్మడిగా ఉండి ముప్పై సంవత్సరాలుగా ఇదే భూమిలో వ్యవసాయం చేస్తూ ఉంటున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు పార్టీషన్ సూట్ కోర్టులో వేశామని, ఇదంతా జరుగుతుండగానే ఎటువంటి హక్కు లేదు అంటూ తమ పొలంలోనికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారని చల్లారావు బాధను వ్యక్తపరిచారు. అనంతరం మల్లం గ్రామానికి చెందిన దళిత రైతులు మాట్లాడుతూ మాలో మాకు గొడవలు పెట్టడానికి చూస్తున్నారని, అలాంటి చర్యలకు పాల్పడవద్దని కోరారు.
ఇదిగోండి లాగేశారండి. ఇప్పుడు మాలలు మాలలకి తగ్గులు పెట్టినాకెర్రా బాబు మీరు.
పొలం నీటి సంఘం అధ్యక్షుడు అధ్యక్షుడండి కుంపట్ల చల్లారావు. ఇది పొలం తగువండి, రెండు మూడు సంవత్సరాల నుంచి ఉంది. అది మా తాతగారు ఆస్తి అండి. ఇది మా తాతగారు ఆస్తి అయితే మేము కోర్టులో వేసుకున్నామండి రెండు వేల ఇరవై మూడులో. ఉమ్మడి ఆస్తి అండి ఇది, పంచుకోలేదండి. అయితే అందులో ఒక చిన్న ఆయన బా భార్య పిల్లలు లేరండి. ఆవిడ ఒక ఎనిమిది ఎకరాల పొలం మేము పంచుకోని పొలం రోడ్డు అమ్మడం జరిగిందండి. అయితే మేము రెండు వేల ఇరవై మూడులో వేసిన దాన్ని ఇరవై నాలుగులో అతను రిజిస్ట్రేషన్ చేయించేసుకుని ఇవాళ వచ్చి మమ్మల్ని అవతలకు తోయించేస్తున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి మేము భూమిలో ఉన్నామండి. అంతేకాకుండా పార్టేషన్ సూట్ కూడా కోర్టులో ఉండగా తోసేస్తున్నారండి. అది మేము కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఆ రోజున ఇరవై మూడులో వాళ్ళు స్పందనకు పెట్టారండి. పెట్టిన తర్వాత దాని మీద మందర రైతులందరినీ పిలిచి పంచనామా రాశారండి. ఓహో, మీరు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఉంటున్నారు కనుక, కోర్టులో ఉంది కనుక, మీ ఆధీనంలో భూమి ఉంది కనుక మీరే ఊడ్చుకోండి అని. ఈవేళ జగ్గంపేటలో ఉన్నాడు ఆయన వైఆర్కే గారు, సిఐ గారు, ఆయన మీరే ఊడ్చుకోండి, మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు కదా అని మాకు చెప్పడం జరిగిందండి. ఆ వేళ నుంచి ఈవేళ దాకా ముప్పై సంవత్సరాల నుంచి మేము పొజిషన్లో ఉన్నామండి. ఈవేళ పొజిషన్ తప్పించి మమ్మల్ని తోసేస్తున్నారండి. దానికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అందుకని మేము తోసేస్తున్నాం అని పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళు వంక పెడుతున్నారండి అధికారులు అందరూ కూడా. అందుచేత ఆయన తప్పు చేయమని అండండి, కానీ వీరు తప్పు చేసి ఆయన మీద పెడుతున్నారండి. కోర్టులో ఉండగా భూమి పొజిషన్లో మేము ఉండగా తోసేయమని ఆయన ముమ్మాటికి అనడు. అందుచేత మేము మా పెద్దలైనటువంటి పెండెం దొరబాబు గారు, మన ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే భూముల గురించి తెలుసున్న మాకు తెలుసున్న వ్యక్తి ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారికి ఈ సమస్య మేము చెప్పుకుంటే కోర్టులో ఉన్న దానిని ఎలా మీరు తోసేస్తారు అని వారు అడగగా వారి మాట కూడా లెక్క చేయకుండా తోసేసి ఈవేళ భూముల మమ్మల్ని అవతల తోసేస్తున్నారు. అధికారులు అందరూ కూడా మా మాట పట్టించుకోవట్లేదు. అందుచేత పవన్ కళ్యాణ్ గారు మీరు దయచేసి వారి ముగ్గురిని ఒక కమిటీ కింద వేసి తప్పు ఎవరిదో నిర్ణయించి మీరు సరైన చర్య తీసుకుని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అంతేకాదండి, వెంటనే వెంటనే ఈ చర్య తీసుకోవాలండి. ఏంటండి, పంటల టైంకి వచ్చేసింది, మేము పంట వేసాం, పంట వేసిన పంటను పీకేస్తున్నారు. మీకే చూసుకోండి, అది మీకు ఫోటోలు పెడతామండి. పంట వేసిన పంట కూడా పీకేయడం జరుగుతుందండి. ఎంత దారుణం ఇక్కడ ఎక్కడా లేదండి. దగ్గర ఉండి అధికారులు దగ్గరుండి పంటను పీకించేస్తున్నారండి. కావాలంటే మీరు ఈ వీడియో ద్వారా చూడండి, తెలుసుకోండి, న్యాయం చేయండి.